విష్ణుమూర్తి యొక్క కూర్మావతారం రహస్యం మీకు తెలుసా? ఒకప్పుడు దేవతలు కొన్ని కారణాల వల్ల బలహీనులయ్యారు. రాక్షసులు భూలోకాన్ని, స్వర్గాన్ని ఏలడం మొదలుపెట్టారు. అప్పుడు దేవేంద్రుడు, ఇతర దేవతలు వెళ్లి బ్రహ్మదేవుణ్ణి ఆశ్రయించారు. బ్రహ్మదేవుడు వారిని విష్ణుమూర్తి దగ్గరికి తీసుకువెళ్తాడు. విష్ణుమూర్తి దగ్గరికి వెళ్లి తన సమస్యను చెప్తారు. అప్పుడు విష్ణుమూర్తి సముద్రాన్ని మందిస్తే అమృతం వస్తుంది, ఆ అమృతం తాగితే దేవతలకు మళ్లీ శక్తి వస్తుంది అని అంటాడు. కానీ సముద్ర మథనం చేయడం చిన్న విషయం కాదు. ఒక దేవతల శక్తి సరిపోదు. అందుకు రాక్షసులతో ఒక ఒప్పందం చేసుకుంటారు. సముద్ర మథనంలో వచ్చే వస్తువుల్ని మనం సగభాగం చేసుకుందామని అంటారు. రాక్షసులు ఒప్పుకుంటారు. అప్పుడు ఒక మందర పర్వతాన్ని సముద్రం మధ్యలో పెట్టి వాసుకి సర్పాన్ని దాని చుట్టూ తాడులా కట్టి రాక్షసులు ఒకవైపు, దేవతలు ఒకవైపు కలిసి తిప్పుతారు. ఆ కొండని సముద్రంలో పెట్టి తిప్పుతుంటే అది బరువు ఎక్కువై కిందికి మునిగిపోతుంది. వాళ్ళందరి ప్రయత్నం విఫలమైందని భయపడ్డారు. అప్పుడు విష్ణుమూర్తి, మీరు భయపడకండి, నేను కూర్మావతారాన్ని తీసుకుంటాను అని అంటాడు. విష్ణుమూర్తి ఒక తాబేలు రూపంలో అవతరించి తన వెన్నుపూసతో మందర పర్వతాన్ని పైకి లేపి నిలబెడతాడు. దేవతలు, రాక్షసులు పర్వతాన్ని మదనం చేయడం మళ్ళీ మొదలు పెడతారు. అప్పుడు ఎన్నో అద్భుత వస్తువులు వస్తాయి. చివరిగా అమృతం కూడా వస్తుంది. ఆ అమృతం తాగిన తర్వాత దేవతలకి శక్తి మళ్ళీ వస్తుంది. కూర్మావతారంగా అలా వచ్చిన విష్ణుమూర్తి దశావతారాల్లో ఒకటిగా నిలిచాడు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. నమో నారాయణ అని కామెంట్ చేయండి.